Welcome to NML news channel. ఎచ్చెర్ల బీజేపీ నాయకులు జీరు రామారావు వ్యాఖ్యల్ని ఖండించిన ఎచ్చెర్ల మండల పార్టీ వైసీపీ నాయకులు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రస్తుత శాసనసభ సభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు గారు జీరో అవర్లో ప్రస్తావించిన అంశాలపై ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ సభ్యులు మరియు వైసీపీ నియోజకవర్గం సమన్వయకర్త గొర్లె కిరణ్ కుమార్ గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడడం జరిగింది. దీనిపై ఎచ్చెర్ల మండల సీనియర్ బీజేపీ నాయకుడిని అని చెప్పుకుంటున్న జీరు రామారావు గారు వీడియో రూపాల్లో గొర్లె కిరణ్ కుమార్ గారిపై చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు బోరా సాయిరాం రెడ్డి గారు మాట్లాడుతూ, జీరు రామారావు మొన్నటి వరకు వైసీపీలో ఉంటూ అందరికంటే ఎక్కువ లబ్ధి, గౌరవం పొంది నేడు పార్టీ మారినంత మాత్రాన గౌరవ మాజీ శాసనసభ్యులపై స్థాయిని మర్చి వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సనపల నారాయణరావు గారు మాట్లాడుతూ, ప్రస్తుత ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిన అంశాలపై మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హోదాలో గొర్లె కిరణ్ కుమార్ గారు మాట్లాడితే, రోజుకో పార్టీ మారే మీరు గొర్లె కిరణ్ కుమార్ గారినే కాదు, ఈ నియోజకవర్గంలో సామాన్య వ్యక్తిని కూడా విమర్శించే స్థాయి వ్యక్తిత్వం మీది కాదని, మీ వ్యాఖ్యల్ని వైసీపీ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
23వ తారీఖు. 23
అవన్నీ వేస్తే రమేష్ బాబు ఇద్దరు మనుషులు దారుతున్నారు, ఈ దారి మనకి ఎందుకులే అని మనం ఇప్పుడు ఖండన ఖండన ఇవ్వండి.
అసెంబ్లీ జీరో అవర్స్లో ఎన్వీఆర్ ఎచ్చెర్ల శాసనసభ్యులు మాట్లాడినప్పుడు సందర్భంలో జీరో అవర్స్లో ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడడం వలన మన మాజీ శాసనసభ్యులైనటువంటి గొర్లె కిరణ్ కుమార్ గారు దాన్ని ఖండించడం జరిగింది. ఆ ఖండించిన సందర్భంలో మన ఎచ్చెర్ల మండలం ఆయన ఉన్నటువంటి జి రామారావు కోటికొక పార్టీ మార్చినటువంటి వ్యక్తి, ఆయన గురించి చర్చించడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే మనిషి తాలూకు వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ఈ మండలంలో కాదు, ఈ నియోజకవర్గంలో తెలుసు. ఓటుకు ఒక మా పార్టీ మార్చినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారికి విమర్శించే స్థాయి ఆయనది కాదు. మనం ఎవరికైనా విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంటి, మన వ్యక్తిత్వం ఏంటి అని ఒకసారి గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అలాంటి ఎమ్మెల్యే అంటే.